Hi friends, Telangana ప్రజలకు నమస్కారం. సాదా బైనామాలకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సాదా బైనామాల దరఖాస్తుల పరిశీలన కూడా మొదలైంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భూభారతితోనే సాదా బైనామా సమస్యలకు పరిష్కారం జరుగుతుందని చెప్తున్నారు. సాదా బైనామాల సమస్య పరిష్కారంపై అధికారులు తర్జన భర్జన అయితే పడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేలకు సంబంధించి సాదా బైనామా దరఖాస్తులు పెండింగ్లో ఉండగా వీటి విషయంలో అడ్డంకులు అయితే ఎదురవుతున్నాయి. దాంతో అధికారులు భూభారతి చట్టాన్ని రెండో దశలో భాగంగా అమలు అయితే చేయనున్న ఇరవై ఎనిమిది మండలాల్లో సాదా బైనామా కేటగిరీని తాత్కాలికంగా తొలగించారు. తొలి దశలో నాలుగు పైలట్ మండలాల్లో మొత్తం పదకొండు వేల ఆరు వందల ముప్పై దరఖాస్తులు రాగా వాటిలో సాదా బైనామాలకు సంబంధించినవే రెండు వేల ఏడు వందల తొంభై ఆరు వరకు ఉన్నాయి. రెండో దశలో ఆ తరహా దరఖాస్తులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉండడం, హైకోర్టులో కేసు పెండింగ్ ఉండడంతో ఈ కేటగిరీకి సంబంధించి తాత్కాలికంగా తొలగించినట్లయితే తెలుస్తుంది. ఈ మేరకు సంబంధించి భూ పరిపాలన ప్రధాన కమిషనర్ ఇంకా కౌంటర్ దాఖలు చేయాల్సిన అవసరం అయితే ఉంది. శక్తివంతమైన కౌంటర్ వేసి కేసును కొట్టివేయించగా సాదా బైనామా సమస్య పరిష్కారంపై సర్కారు పూర్తి స్థాయిలో దృష్టి సారించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. దరఖాస్తుల పెండింగ్కు సంబంధించి కారణాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం ప్రభుత్వం వద్ద తొమ్మిది లక్షల ఇరవై ఆరు లక్షల మేర సాదా బైనామా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీటిల్లో ధరణికి ముందు వరకు ఉన్న దరఖాస్తులు రెండు లక్షల ఇరవై ఆరు వేలు. ఇవన్నీ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు జరిగినటువంటి సాదా బైనామా లావాదేవీలే. అయితే పాత ఆర్ఓఆర్ చట్టం రద్దయి ధరణి అమల్లోకి వచ్చిన తర్వాత ఏడు లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయని చెప్పారు. దీనికి సంబంధించి సాదా బైనామా సమస్యలు అయితే ఎక్కువగా ఉండడం, దీనికి సంబంధించి కోర్టులో ఒక రైతు పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి ఆస్కారం ఉందని చెప్తున్నారు. అయితే అధికారులు మాత్రం కేసు తేలే వరకు కట్ ఆఫ్కు సంబంధించి రెండు పాయింట్ రెండు ఆరు లక్షల దరఖాస్తులను పరిష్కారం చూపాలని భావిస్తున్నారు. అదేవిధంగా నిర్మల్ రైతు వేసినటువంటి సివిల్ కోర్టు కొట్టివేసిన తర్వాత మిగతా ఏడు లక్షల దరఖాస్తులను పరిష్కారం చూపాలని నిర్ణయించినట్లయితే ఈ విధంగా మనకు వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.